దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజులు ఇరవైవ అధ్యాయము నాలుగు నుండి ఐదు వచనాలు, రెండు వచనాలు చదువుకుందాం. చదువుకొని కింది వచనాలు కూడా ధ్యానించుకుందాం. యెషయా నడిమిశాలల నుండి అవతలికి వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చిందేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకి ఎక్కి పోవుదువు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యూదా దేశపు రాజైన హిజ్కియా కనబడతా ఉన్నాడు. మరి ఈయన దేవుని మీద ఆధారపడుతున్న వ్యక్తి, దేవుని మీద విశ్వాసము కలిగిన వ్యక్తి, దేవుణ్ణి హత్తుకున్న వ్యక్తి, దేవుణ్ణి వెంబడించుట్లో వెనుక తీయని వ్యక్తి, దేవుని ఆజ్ఞలు పాటి పాటిస్తున్న వ్యక్తి, పెందల కాడ లేచి దేవుని మందిరానికి వెళ్ళే వ్యక్తి, మంచి ప్రార్థనా పరుడు. హిజ్కియా క్యారెక్టర్స్ ఎంత అద్భుతమైందో మనకు ఈ అధ్యాయములో చూస్తే కనబడుతుంది. అలాగే దినవృత్తాంతములు గ్రంథంలో కూడా రెండవ దినవృత్తాంతములు ముప్పై ఒకటో అధ్యాయంలో కూడా కనబడుతూ ఉంది. రెండవ రాజులు పద్దెనిమిదో అధ్యాయంలో కూడా ఆయన ఎలా ఎలా ఉన్నాడు, దేవునితో ఎలాంటి సహవాసం కలిగిన వ్యక్తి అని కూడా మనకు దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఇలాంటి వ్యక్తికి ఇప్పుడు ప్రవక్త అయిన యెషయా వచ్చి, నీవు మరణమవుచున్నావు గనుక బ్రతుకు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని దేవుడు సెలవిస్తున్నాడు రాజా అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే హిజ్కియా మారు మాట మాట్లాడకుండా ప్రవక్త చెప్పిన మాట విని లోబడి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మరి ఇలా ఈనాడు అలాంటి భక్తులు కనబడతారా? సేవకులకు ఎదురు చెప్పేవాళ్ళు, సేవకులకు లోబడని వారు ఉంటారు, సేవకుల మాట వినని వారు ఈనాడు ఎంతోమంది కనబడుతూ ఉంటారు. మరి ఇక్కడ ఈయన చెప్పిన వెంటనే ఏం మాట్లాడకుండా చూడండి, రెండవ వచనము మూడవ వచనము ఎంత అద్భుతంగా ప్రార్థన చేస్తున్నాడు. అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని ఎట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును ఎట్లు జరిగించుతున్నో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. దేవునికి స్తోత్రం. అద్భుతమైన ప్రార్థన చూడండి. చిన్న ఈ ప్రార్థనే, ఈ రెండు వచనాల్లో చిన్న ప్రార్థనే దేవుడు అంగీకరించాడు. ఎంత అద్భుతమైన ప్రార్థన చూడండి. మొట్టమొదటిది యథార్థ హృదయుడనే అన్నాడు. హృదయములో ఎలాంటి కల్మషము లేకుండా, పాపముతో లేకుండా యథార్థత ఉన్నానయ్యా అంటున్నాడు. సత్యముతో నీ సన్నిధిని నెట్లు నడుచుకుంటునో, అంటే సత్యముతో నీ సన్నిధిలో ఎట్లా నడుచుకుంటునో రెండోది. మూడోది నీ దృష్టికి అనుకూలముగా. ఇది చాలా ప్రాముఖ్యం చూడండి. దేవుని దృష్టికి అనుకూలంగా ఉన్నాడు హిజ్కియా. మరి నువ్వు ఉన్నావా? దేవుని దృష్టికి అనుకూలంగా జీవిస్తున్నావా? లోకానికి అనుకూలంగా ఉంటున్నావా? మనుషులకు అనుకూలంగా ఉంటున్నావా? దేవునికి అనుకూలంగా ఉంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయండి. లోకానికి అనుకూలంగా ఉన్నా, మనుషులకు అనుకూలంగా ఉన్నా వచ్చేది నీకు ఏమీ ఉండదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇలాంటి మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు నువ్వు దేవునికి అనుకూలంగా ఉంటే, దేవునికి ఇష్టంగా ఉంటే, హిజ్కియాను స్వస్థపరిచిన దేవుడు, హిజ్కియాను ఆశీర్వించిన దేవుడు నిన్ను కూడా స్వస్థపరుస్తాడు, నీకు కూడా ఆయుష్ను పొడిగిస్తాడు. నేను చెప్పట్లేదు, దేవుని వాక్యము సెలవిస్తా చూడండి. తర్వాత నాలుగోది అంటున్నాడు, సమస్తమును నేట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకో. సమస్తము అంటే నువ్వు నాకు అప్పగించిన ప్రతిదిని ఎట్లా జరిగించానో అయ్యా నువ్వు జ్ఞాపకం చేసుకో అని హిజ్కియా అడుగుతా ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. మరి ఇలాంటి ప్రార్థన నీవు కలిగి ఉన్నావా? ఇలాంటి ఆలోచన నీవు కలిగి ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఐదోది, కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. కన్నీటి ప్రార్థనకు ఎంత జవాబుందో మనకు అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు? నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. దేవుడు చూస్తున్నాడు. అంటే హిజ్కియా దేవునికి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి హిజ్కియా ప్రార్థన దేవుడు విని వెంటనే జవాబిచ్చాడు. నీవు కూడా దేవునికి అనుకూలంగా జీవిస్తే నీ ప్రార్థన విన వినడమే కాకుండా దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నీవు కన్నీళ్ళు విడుచుట చూచితిని, మొదటిది, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అంటున్నాడు. చూడండి, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడు. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు. చూసారా, మూడవ దినమున యెహోవా మందిరానికి ఎక్కిపోదు అని దేవుడు హిజ్కియాతో మాట్లాడుతున్నాడు. ఇలాంటి సహవాసము మనకు ఉండాలి. అప్పుడు అద్భుతంగా నీవు చేస్తావు. నీవు దేనికి దిగులు పడద్దు, దేనికి భయపడద్దు, దేనికి అధైర్యపడద్దు. ఆయన నీ కన్నీరు చూసి ఏం చేస్తున్నాడంటే నీలో ఉన్న అనారోగ్యాన్ని తొలగిస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను సర్వ సంపదలతో నింపుతాడు. ప్రార్థన. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. మాతో మాట్లాడేందుకు వందనాలు. అనారోగ్యం ఉన్న వారిని సంపూర్ణమైన స్వస్థత వారికి అనుగ్రహించండి. అయ్యా, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి. సమాధానం లేని కుటుంబాలలో సమాధానం దయచేయండి. ఇంకెంతమంది అయితే విన్ వినబోతున్నారో వారి జీవితంలో కూడా అనారోగ్యం తొలగించండి, స్వస్థపరచండి, ఆశీర్వాదం దయచేయమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు. యేసుక్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.